Enemies are coming.
ఒకేచోట ఒకేసారి ఏం దొరికారా అందరూ?
రోజు చూస్తున్నా ఫ్యాక్టరీ పైన ఇద్దరు లేదా మహా అంటే నలుగురు దిగేవారంతే. కానీ ఈసారి నా టైం బాగుందో ఏమో కానీ తన్నులు తినడానికి చాలామందే వచ్చారు. ఇప్పుడు వీళ్ళకుంటది.
ఏ ఆగాగు.
ఏంట్రా?
మూతి మీద మాత్రం కొట్టకు, నా బర్త్డే ఇవాళ.
అవునా? సరేరా, నీకు అసలు కొట్టినట్టే అనిపించదు, కానీ నువ్వు నాకైపోతావు, చూస్తావా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
A few moments later.
అరే నేను ఇంకా కొట్టలేదురా నిన్ను, అప్పుడే పారిపోతున్నావే.
ఓహో, నీకు అలా అర్థమైందా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు కన్నా.
ఓహో, ఎందుకా పారిపోతున్నావు? సరే కానీ కానీ నువ్వు పెద్ద బాహుబలి, వీడు పెద్ద బలాలు దేవా, మరి నేనెవరు? మధ్యలో కట్టపనా? ఏ మీరు మార్రా, ఒక్కడిని కొడితే చాలు అందరు పారిపోతారే. ఇప్పటికైతే ఫస్ట్ వీడిని కిల్ చేసి ఆ తర్వాత వాళ్ళ సంగతి చూస్తా.
ఇక మొదలెడదామా?
రే ఆగురా రే, ఎక్కడికి పారిపోతున్నావు?
నువ్వు ఎంత ట్రై చేసినా నన్ను మాత్రం పట్టుకోలేవు.
చలో భయ్, దేఖో అప్నే క్యా.
ఏంట్రా అటు పోతున్నావు? కొంపతీసి కిందికి దూకుతావా ఏంటి? ఛ, దూకేశాడు.
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మని, స్టాచ్యూని ఇక్కడే వదిలేసి గన్ తీసుకోవడానికి పోతావా? నువ్వు రారా, నీ పని చెప్తా.
Enemies are coming.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏంటి అప్పుడే అందరు అయిపోయారా? సౌండ్ రావటం లేదే.
Enemies are arrived.
Enemies అటుపక్కే ఉన్నారు.
చలో భయ్, దేఖో అప్నే క్యా.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.
దెబ్బ అదర్సు కదా.
ఇందులో షాక్ అవ్వడానికి ఏముంది, నీకంత సీన్ లేదు.
అది కూడా కరెక్టే కదా సార్, మీ దగ్గర గన్ చూసి కూడా వాడు పేరంటానికి వచ్చినట్టు వచ్చాడు.
ఇక్కడ ఇంకా అయిపోయారు, కిందికన్నా పోదాం. అరే ఎవడ్రా అది? అరే నువ్వా?
Flashback.
అరే నేను ఇంకా కొట్టలేదురా నిన్ను, అప్పుడే పారిపోతున్నావే.
ఓహో, నీకు అలా అర్థమైందా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు కన్నా.
ఓహో, ఎందుకా పారిపోతున్నావు? సరే కానీ కానీ
End of flashback.
అలా నిన్ను జాలిపడి వదిలేస్తే నన్నే చంపాలనుకుంటావురా? నిన్ను చంపడానికి నాకు గన్ను కూడా అవసరం లే, ఫిస్టుతోనే చంపేస్తా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇంకా ఎవడైనా ఉన్నాడా? యునానిమస్.
అందరు అయిపోయినట్టున్నారు, కిందికన్నా పోదాం మెడికిట్ వేసుకొని.
చలో భయ్.
ఏంటక్క ఇప్పుడు వస్తున్నావు? ఇంతసేపు ఎక్కడున్నావు అక్క నువ్వు?
అదంతా నీకెందుకు, దమ్ముంటే నన్ను కిల్చేరా చూద్దాం.
ఛ, బుల్లెట్లు అయిపోయినాయే, ఫిస్ట్తోనే కొడదాం.
ఏంట్రా నన్ను కిల్ చేయడం ఈజీ అనుకుంటున్నావా? ఫస్ట్ నన్ను
dj Tillu.
అట్లుంటది మనతోని.